అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
వృషభరాశి వారి యొక్క వార ఫలాలు చూసుకున్నట్లయితే జూలై 6, 2025 ఆదివారం నుంచి 12 జూలై 2025 శనివారం వరకు వృషభరాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకుందాం. గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే వృషభరాశి వారికి జన్మరాశిలో శుక్రుడు, ద్వితీయంలో రవిగురుడు సంచారం, తృతీయంలో బుధుని సంచారం, అర్ధాష్టమ కుజకేతువులు, షష్టమ చంద్రుడి యొక్క సంచారం, దశమ రాహు, ఏకాదశ శనైశ్వరుడి యొక్క సంచారం. ఇక వృషభరాశి వారికి ఈ వారంలో అన్నింటా శుభమూలకమైనటువంటి శుభవార్తలతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక జన్మరాశిలో శుక్రుడి యొక్క సంచారం, ద్వితీయంలో రవిగురుడి యొక్క సంచారం ఎప్పుడు మనకి ప్రోత్సాహకరంగా ముందుకెళ్తుంది అనుకుని ఆశించేటువంటి ప్రతి వృషభరాశి వారికి కూడా ఇదొక ఈ వారం అత్యంత శుభమూలకమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మరాశిలో శుక్రుడు, ద్వితీయంలో రవిగురుడి యొక్క సంచారం, గురుబలంతో కూడుకున్న ప్రతి పని మనస్సంతృప్తికరమైనటువంటి వాతావరణంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. జన్మశుక్రుడి యొక్క సంచారంతో నూతన శుభకార్యాలకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఉద్యోగ అభివృద్ధి కానీ నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో మీరు కోరుకున్న విధంగా ఉద్యోగ ప్రాంతాలకు బదిలీలు అవ్వటం, నూతన ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ రాహు, ఏకాదశ శనైశ్వరుడు సంచారంతో ఆర్థిక పరంగా, వృత్తిపరంగా మీరు పడేటువంటి ఇబ్బందుల రీత్యా ఉపశమనాన్ని పొందుతారు. ఆర్థికపరమైన సహాయ సహకారాలు పొందుతారు. నూతన గృహ నిర్మాణాలు, నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టే వారికి చాలా అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే అర్ధాష్టమ కుజకేతుల యొక్క సంచారం ఉన్నప్పటికీ real estate, construction, iron oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఆర్థికపరమైన విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్ అంటే పెట్టుబడులు పెట్టేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఈ వారం వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ప్రతి వ్యవహారంలో కూడా ఆశించిన మేరకు శుభమూలకమైనటువంటి ఫలితాలే గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ బుధుని యొక్క సంచారం వల్ల వ్యవసాయదారులు, కార్మికులు, కర్షకులకు చాలా అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలే సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ద్వితీయ రవిగురుల యొక్క సంచారం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వివాహాది ప్రయత్నాల్లో శుభమూలకమైనటువంటి వార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అన్యోన్య దాంపత్య యోగంలో వచ్చే కొద్దిపాటి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వారం ప్రారంభంలో కొద్దిపాటి ఆందోళన, ఒత్తిడి భారం ఉన్నప్పటికీ వారాంతంలో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు.
ఇక వృషభరాశి వారికి దశమస్థిత రాహు సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు అవ్వటం, విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ఆశించిన మేరకు వీసా సంబంధితమైన సమస్యల నుంచి నివృత్తి కలిగి విదేశీ ప్రయాణాలకు అవకాశాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక లాభస్థిత శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ఇక ఆరోగ్య విషయాలలో కొంత జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగ బదిలీల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక వృషభరాశి వారికి ఈ వారంలో ఆశించిన మేరకు ప్రతి పనిలో ఒక చక్కటి ఉత్సాహవంతమైన కార్యాచరణతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. దశమస్థిత రాహు సంచారం వల్ల ఉద్యోగ బదిలీలు అయ్యేటువంటి వారు, ప్రభుత్వ ఉద్యోగులు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక వృషభరాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. వృషభరాశి వారికి ఈ వారంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవటం, మంగళవారం రోజు విశేషంగా అర్ధాష్టమ కుజికేతుల యొక్క సంచార దోష నివారణకు సుబ్రహ్మణ్య దర్శనాన్ని చేసుకోవటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కరావలంబ స్తోత్రాన్ని చేసుకోండి. ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఆర్థికపరమైన విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సుబ్రహ్మణ్య దర్శనాన్ని ప్రతి వారంలో కూడా మనోభీష్టాలు సిద్ధించేటువంటి వారంగా చెప్పుకునేటువంటి ఫలితాలు సాధించుకుంటారు. కాబట్టి ఈ వారంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నామాన్ని కూడా మీరు స్మరణ చేయండి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని పెట్టుకోవటం, చదువుకోవటం వల్ల వృషభరాశి వారి ఈ వారంలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.